హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మా పాపకి 7th month birthday ఎలా చేసాము అనేది చూపించాలనుకుంటున్నాను. అసలైతే మేము ముందుగా ఏమీ ప్రిపేర్ అవ్వలేదండి. జస్ట్ అప్పటికప్పుడు వచ్చిన థాట్ అనమాట ఇది. మీరు పాప వెనకాతల చూస్తున్నారు కదా, ఒక బుట్టలాగా, అది ఆ రోజే కొన్నామనమాట. అందులో ఒకసారి సరదాగా కూర్చోబెట్టాం. కానీ అలా కూర్చోబెట్టి చేస్తే బాగుంది అని ఆలోచించి ఇలా ఒక థీమ్ అనేది సెలెక్ట్ చేసామన్నమాట. పాపవి టాయ్స్ ఉంటాయి కదండి, ఆ టాయ్స్ అన్నింటినీ 7గా అరేంజ్ చేసాము. ఆ బుట్ట మీద కూర్చోబెట్టామన్నమాట. అంటే పాప కూడా 7th month లాస్ట్లోనే కూర్చోగలిగింది. అప్పటి వరకు నార్మల్గా కూర్చొని ట్రై చేసేది సరిగ్గా కూర్చునేది కాదు. మాకు కూడా కొంచెం టెన్షన్ వచ్చిందనమాట. అంటే బుట్ట కొంచెం ఎత్తుగా ఉంటుంది కదా, అసలు కూర్చోగలుగుతుందా లేదా అని. కానీ పర్ఫెక్ట్గా చాలా బాగా కూర్చుందండి. తను కూడా ఎంజాయ్ చేసింది. చెప్పాలంటే ఆ బుట్ట మీద కూర్చోబెట్టడం అనేది బాగుంది, కానీ 7 అనేది అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు. ఎందుకంటే టాయ్స్తో కాబట్టి టాయ్స్ అన్నీ ఒకే షేప్లో ఉండవు కదా, కొన్ని కొన్ని రౌండ్ ఉంటాయి, కొన్ని కొన్ని స్క్వేర్ ఉంటాయి. అలా ఉండటం వల్ల 7 అనేది సరిగ్గా రాలేదు. ఆ బుట్ట మీద కూర్చోవడం మాత్రం పర్ఫెక్ట్గా వచ్చింది.
ఋతువులు మారిపోగా, కాలమెట్టే దొర్లిపోగా, తీపి జ్ఞాపకాలు.
పాప అయితే చూస్తున్నారు కదండి, చాలా బాగా ఎంజాయ్ చేసింది. చాలా జాగ్రత్తగా కూడా కూర్చుందనమాట. మేము భయపడుతున్నాం కానీ తనకి మాత్రం ధైర్యంగానే ఉంది. మొత్తానికి 7th month birthday అయితే అంటే ఈ థీమ్ అయితే ఇలా చేసామన్నమాట. ఇలా పాపని అక్కడ కూర్చోబెట్టి కింద తన టాయ్స్ అలా పేర్చాము. కిందన వేసాం కానీ తను అసలు ఉండలేదు. అంటే అటు ఇటు మామూలుగా జరిగిపోయి వాటంతటిని చెదరు చేసేసింది. పాప కొన్ని ఫొటోస్ కూడా తీసామండి. ఆ ఫొటోస్ ఈ వీడియో లాస్ట్లో యాడ్ చేస్తాను. ఫస్ట్ మంత్ నుంచి 6 మంత్స్ వరకు తీసిన ఫొటోస్ కూడా ఈ వీడియో లాస్ట్లో యాడ్ చేస్తాను, చూసేయండి.
ఫ్రెండ్స్, చూసారు కదండి, ఫస్ట్ టు 7th మంత్లో మీకు ఏ మంత్ అయితే నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please do subscribe to my channel.